ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా Jaggampeta senior M L A Telugu Desam M L A Jyothula Nehru గారు మాట్లాడుతూ సభలో తన నియోజకవర్గంలోని వివిధ సమస్యలపై స్పందిస్తూ మాట్లాడుతూ తమ నియోజకవర్గం అంతా మెట్ట ప్రాంతమని, ఆ ప్రాంతంలో ముప్పై వేల ఎకరాలకు నీటి సదుపాయం లేదని, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ ప్రాంతానికి నీటి సదుపాయం కల్పించే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించినటువంటి పనులను పరిశీలించాలని, కావలసిన నిధులు ఇవ్వాలని, ఇంకా మాట్లాడుతూ మన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఇసుక పాలసీ అనేది ఆశించినంత మేర లేదని, ఇసుక లభ్యత లేదని, ఎవరెవరో జోక్యం చేసుకుంటున్నారని, ముఖ్యంగా దిగువ స్థాయి లీడర్లు జోక్యం ఎక్కువైపోయిందని, అధికారుల యొక్క జోక్యం ఎక్కువైపోయిందని, దాని మూలంగా ప్రజల్లో మనకు చెడ్డ పేరు వస్తుందంటూనే అక్కడ లోకల్గా మట్టి గ్రావెల్ అనేది ఎవరెవరో రాత్రులు తరలించకపోతున్నారు ట్రాక్టర్ల ద్వారా, దానిపై కూడా నిఘా పెట్టాలి అంటూ చాలా విషయాలు ఆయన సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఇలా ఆయన సుదీర్ఘంగా ప్రసంగిస్తున్న సందర్భంలో క్రొత్తగా ఎన్నికైనటువంటి డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ అదే రఘురామకృష్ణంరాజు గారు ఆయన మధ్య మధ్యలో వారించడం జరిగింది. అయినా కూడా తన ప్రసంగాన్ని కొనసాగిస్తూనే ఒకానొక సందర్భంలో డిప్యూటీ స్పీకర్ గారు ఆయన మైక్ కట్ చేయడం జరిగింది. అయితే ఆయన మైక్ కట్ చేసినప్పుడు జ్యోతుల నెహ్రూ గారు కూడా అసహనాన్ని ప్రదర్శిస్తూ, ఎందుకు మీరు మైక్ కట్ చేస్తున్నారు, ఇది సమంజసం కాదు, నాకంటే జూనియర్ సభ్యులు కూడా మీరు ఎక్కువ టైం ఇచ్చిండ్రు కానీ నాకు ఇవ్వలేదు, అలా ఎందుకు ఇవ్వట్లేదు, ఒకవేళ మీకు అంత ఇష్టం చెప్ లేకపోతే చెప్పండి, కూర్చోమంటే కూర్చుంటా, ఇంకా ఇష్టం లేకపోతే చెప్పండి, ఈ సభ నుంచి బయటకు వెళ్ళిపోతా, నన్ను ప్రతిపక్షంగా మీరు ఏమైనా చూస్తున్నారా అని ఆయన తీవ్ర స్వరముతో హెచ్చరించడం జరిగింది. అంటే ఇక్కడ నెహ్రూ గారు ఏం తప్పు చేసిండ్రు? సరే, ఆయన ఏ పార్టీ అయినా కానీ మనకి ఇబ్బంది లేదు, తెలుగుదేశమైనా జనసేన అయినా బీజేపీ అయినా ఏ పార్టీ అయినా ఇబ్బంది లేదు. మనం సభ లోపల చూడాల్సింది ఏంది, తను మాట్లాడినటువంటి ప్రసంగంలో తన వ్యక్తిగతానికి మాట్లాడుతున్నాడా, ప్రజా సమస్యలపై మాట్లాడుతున్నాడా అనేది మనం పరిశీలించాలి. నెహ్రూ గారు మాట్లాడిన మూడు అంశాలు కూడా ప్రజలకు సంబంధించినవే కదా. అలాంటప్పుడు ప్రభుత్వం ఎందుకు ఆయన అడ్డుకుంటుంది? ప్రభుత్వం అంటే స్పీకర్ గారే, స్పీకర్ గారు కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఎవరు ఆదేశాల మేరకు పనిచేస్తారో మనకు తెలియదా? ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు పనిచేసే వాళ్ళే కదా. ఇట్లా ఆయన చాలా అసహనాన్ని ప్రదర్శించడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందంటే, సరే నెహ్రూ గారు అక్కడ మనకు ఆయన యొక్క భావోద్వేగం లేదా ఆయన యొక్క హావభావాలు మనకు అర్థమైంది ఏంటంటే, తూర్పుగోదావరి జిల్లాలో ఆయన సీనియర్ అయినప్పటికీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. తనకంటే జూనియర్గా ఉన్నటువంటి ఆ సుభాష్కు ఇంకా ఎవరికి ఇచ్చిండ్రు, అది కూడా ఆయన కారణం అయి ఉండొచ్చు. సరే, ఆయన లోపల ఎన్ని ఉన్నా బయటకు ఆయన ప్రస్తావించిన అంశాలు అయితే ప్రజలకు సంబంధించినవే కదా. అలాంటి సమస్యలు ప్రస్తావిస్తుంటే సొంత ఎమ్మెల్యే మీద మీరు కట్టడి చేయాలని చూస్తున్నారే, ధర్మమేనా? సరే, నెహ్రూ గారి యొక్క ఆయన రాజకీయం అనేది ఫస్ట్ తెలుగుదేశంలో ఉండడం, మళ్ళా ప్రజారాజ్యం లేకపోవడం, వైసీపీ లేకపోవడం, మళ్ళీ తిరిగి తెలుగుదేశం లేకపోవడం, ఇలా రాజకీయ స్థిరత్వం లేకపోవడం వల్ల ఆయన కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సరే, బయట రాజకీయంగా ఎలా ఉన్నా ఎవరికి మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ సభలో ఆయన లేవనెత్తిన అంశాలు కరెక్టా కాదా అంటే వంద శాతం కరెక్టే. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మనం బాగా గమనిస్తే, ఈ కూటమి తిరుగులేని అధికారంతో గెలిచిన తర్వాత మంత్రి మండలి కూర్పు చూడండి ఒకసారి. మంత్రివర్గంలో ఎలాంటి వాళ్ళని తీసుకున్నారో ఒకసారి బాగా మీరు అబ్జర్వ్ చేయండి. చాలామంది కొత్త వాళ్ళని తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? వాళ్ళేం రాజకీయంగా ప్రోత్సహిద్దామనేం కాదు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే మనం పెద్దగా ప్రశ్నించలేరు, ముఖ్యంగా లోకేష్ బాబు గారికి తోడుంటారని, మన పట్ల వీర విధేయత చూపిస్తారని వాళ్ళు అందుకు మంత్రి పదవులు ఇచ్చారు చాలామందికి. మీరే చెక్ చేసుకోండి, ఇప్పుడున్న మంత్రులలో సగానికి సగం పైన కొత్త వాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అది వినేవాళ్ళే ఉన్నారు. అలాంటి ప్రభుత్వంలో ఏమంటారు? సమావేశాలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పరిస్థితి ఉంటుందని ముందే పసిగట్టే సమావేశాలకు మేము వచ్చే పరిస్థితి లేదు, ఒకవేళ మేము వచ్చినా కూడా మీరు మైక్ ఇవ్వలేరు అని అయినా సమావేశాలు బాయ్కాట్ చేయడం జరిగింది. మీ సొంత సభ్యునికే సమస్యలపై మాట్లాడుతుంటే మైక్ ఇవ్వలేని మీరు ఒక ప్రతిపక్షము, సరే ప్రతిపక్షం లేదనుకోండి, ఉన్న పక్షమే అనుకోండి, మీరు కాకుండా ఉన్న వేరే పక్షము ప్రజా సమస్యలపై మాట్లాడితే మీరు మైక్ ఇస్తారా? అసలు అసెంబ్లీలో వాళ్ళని ఉంచుతారా అని మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు నేను కూడా కొంచెం ఆలోచించిన, సరే తక్కువ మంది సభ్యులున్నా ధైర్యంగా నిలబడాలి కదా, ఏమైతుంది పోతే, మహా అంటే ఆ పరిస్థితులను బట్టి అప్పుడు బాయ్కాట్ చేయొచ్చు అని మేము కూడా ఆలోచించినాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వందకు వంద శాతం కరెక్ట్ అనిపిస్తుంది. సొంత సభ్యుల పట్లనే వివక్షత చూపించే ఈ గవర్నమెంటు ఇంకా ప్రతిపక్షం కానీ లేదా ఆ పక్షం సభ్యుల మీద మీరు ఏ విధంగా వాళ్ళకి టైం ఇస్తారు? ఆడికి జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పారు, బాగా చాలామంది సూక్ష్మంగా పరిశీలించిండ్రో లేదో, సభలో మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం ప్రతిపక్షంగా గుర్తించి ప్రతిపక్షానికి ఎంతైతే సమయం ఇస్తారో ఆ సమయం ఇవ్వండి చాలు మేము వస్తామన్నాడు. కానీ మీరు దాన్ని కూడా మీరు లెక్కలకు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఈ రాష్ట్రంలో మీరు అధికారం లేక వచ్చిన తర్వాత అనేక సమస్యలన్నింటినీ గాలికి వదిలేసిండ్రు. ఏదో ఒకటి రెండు మినాయించి అన్నింటినీ మొత్తం వదిలేసిండ్రు. వాటి మీద ప్రశ్నిస్తే మీకు ఇబ్బంది కాబట్టి మీరు ఉద్దేశపూర్వకంగా ఇవ్వలే. ఇంకా ఇక్కడ కనుక మనం బాగా పరిశీలిస్తే ఈరోజు ఏదో ఒక జ్యోతుల నెహ్రూ గారే కాదు, ఇంకా కొంచెం కాలం గల గడవనీయండి తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో చాలామంది సీనియర్స్ మంత్రి పదవులు రాలే, చూస్తున్నాం కదా. అటువైపు నుంచి కాలువ శ్రీనివాసులు, ఇటువైపు నుంచి ధూళిపాల నరేంద్ర, అటువైపు నుంచి బుచ్చయ్య చౌదరి, ఇంకా చాలామంది ఉంటారు. పేర్లు ఎందుకులేండి, సరే ఇది ముఖ్యులు కాబట్టి చెప్తున్నాం, మన పేర్లు చెప్పడం కూడా తప్పేం కాదు. కానీ ఇలా కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది సీనియర్స్ ఉండరు, వాళ్ళకు మంత్రి పదవులు రాలే, రగిలిపోతుండ్రు. కాకపోతే ఇప్పుడు ఎందుకు కాముగా ఉండరు? సంపూర్ణమైన మెజార్టీ ఉంది, మనం ఏం అసంతృప్తి వెళ్ళగక్కినా మనకే ఇబ్బంది అయింది, దానివల్ల మనకు వచ్చే ఉపయోగం లేదని టైం కోసం వెయిట్ చేస్తుండ్రు. ఇంతెందుకు ఎవరో కాదు, మనమందరం ముద్దుగా పిలుచుకునే ట్రిపుల్ ఆర్ ఆయన గీనా డిప్యూటీ స్పీకర్ ఇవ్వకపోయిన ఉంటే ఎంత అసంతృప్తి వెలగక్కేవాడో ఈ పాటికి అర్థమైపోయింది. ఇంతెందుకు ఎలక్షన్ ముందే తనకి ఎంపీ టికెట్ ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ను ఏకవచనంతో సంబోధించినప్పుడే, కాకపోతే వీళ్ళకి విధి లేక ఆయన టికెట్ ఇచ్చిండ్రు. అలా ఉంటుంది మరి. ప్రజా సమస్యలపై సొంత మీ పార్టీ సభ్యులే లేవనెత్తితే ఓర్చుకోలేని మీరు అటువైపు చూస్తున్న కొంతమంది జూనియర్లు, సరే సభకి అందరికీ ఒకే రకమైన హక్కులు ఉంటాయి అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ సబ్జెక్టు మీద మాట్లాడకుండా వాళ్ళు వ్యక్తిగతంగా మిమ్మల్ని కీర్తిస్తూ భజనలు చేస్తూ మిమ్మల్ని ఆహా ఓహో అని పొగడోళ్ళకి టైం ఇస్తుండ్రే, సబ్జెక్టు మాట్లాడే వాళ్ళకి టైం ఏమైనా ఇస్తుండ్రా? ఇవ్వట్లే. ఇంకా కొంతమంది ఏమంటాడు, ఒకడు ఉండడు అనకూడదు, తెలుగుదేశానికి ఫేవర్గా యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న ఒక మేధావి జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలకు రావట్లేదు కాబట్టి ఆయన డిస్క్వాలిఫై చేయాలి, ఎమ్మెల్యేకి అనర్హత వేటేయాలంట. అలాంటి ప్రొసీడింగ్స్ ఉండయా నాయన? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నోసార్లు సమావేశ సమావేశాలు డుమ్మా కొట్టిండు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా మొన్న విభజన జరిగిన తర్వాత కూడా దాదాపు రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఏదో కారణం చెప్పి సమావేశాల నుంచి దూరంగా ఉండిపోయిండు. అప్పుడు ఏమైనా ఆయన మీద చర్యలు తీసుకున్నారా? ఆయన పైన అర్హత వేట వేసిండ్రా? ఇంకా ఏం మాట్లాడుతున్నారు? ఇలా ప్రభుత్వం తరఫున జీతభత్యాలన్నీ కరెక్ట్ చేయాలి, కట్ చేయాలి. అవు, మీరు మీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే జీతభత్యాలతో జగన్మోహన్ రెడ్డి గారు బతుకుతుండ్రు పాపం, కట్ చేయండి, కూటికి లేక ఇబ్బంది పడుతుండ్రు కదా. ఎందుకు ఇట్లా తెలిసి తెలియని జ్ఞానంతో మాట్లాడతారు? అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ప్రకారము ఒక చట్టసభలకు ఎన్నికైన సభ్యుడు ఎన్ని రోజుల పాటు సమావేశాలు హాజరు కాకపోతాడో దాన్ని బట్టి చర్య తీసుకుంటారు కాబట్టి. కానీ ఏదో స్టార్టింగ్లోనే ఒక రోజు ఒక సమావేశాలకు ఒక సెషన్కి హాజరు కాకపోతే అనర్హత వేటేసే అవకాశం ఉంది అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో. ఇది నోటి తుత్తర అంటాం మనం, అనాలి ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒకటి అనాలి. జగన్మోహన్ రెడ్డిని కాదు అనేది, మీ కూటమిలోనే ఎమ్మెల్యేలు చూడండి మెల్లమెల్లగా ఎంతవరకు వచ్చుదో. పోయినరు కదా మహారాష్ట్ర సంగ్రామానికి ఎన్నికల ప్రచారంలో, అక్కడ తేడా రానియండి. ఆ ఫలితాల బట్టి ఇక్కడ నేను చెప్పిన ఈ సీనియర్స్ అందరూ మెల్లమెల్లగా స్వరాలు పెంచడం రకరకాల మనం చూస్తాం. వద్దు, సరే ఎటు వాళ్ళు రారనుకోండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు ఉన్న మీ సభ్యులనైనా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలపై స్పం మాట్లాడుతుంటే మాట్లాడనివ్వండి. ఇప్పుడు వాళ్ళు నియోజకవర్గాల్లో జూనియర్స్ అంటే వాళ్ళు ఏముంది, వాళ్ళ వ్యాపారాలు మీకు భయం చేయడం. ఇప్పుడు జ్యోతుల నెహ్రూ లాంటి వాళ్ళు చాలా సీనియర్స్, వాళ్ళు ఏంటంటే ప్రజా సమస్యలపై ఖచ్చితంగా మాట్లాడాలి. లేకపోతే ఇన్ని రోజుల నుంచి రాజకీయాలు ఉండి వీళ్ళ వల్ల ఏమి ఒరిగిందబ్బా మనకనేది ఏ పార్టీ కార్యకర్తలకు అనిపిస్తుంది. అది కాకుండా మీరు ఇంకొక రకంగా ఆలోచించి వాళ్ళందరినీ ఏదో ప్రజలందరినీ మభ్యపెట్టినట్టు ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళు శాసనసభ్యులే, వాళ్ళకు విలువలు ఉంటాయి, వాళ్ళ పౌరుషాలు ఉంటాయి. చూసిన రోజులు చూస్తారు, మళ్ళీ తిరగబడతారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండే సభలో మీరు ఒక్కరే అంటే మీ సంఘమే, అదే మీ యొక్క కూటమే ఉంది. ఆ కూటమిలో వాళ్ళు మీరు మీకే ప్రశ్నించుకోండి, మీరు మీకే సమాధానం చెప్పుకోండి. వాటిల్లో కూడా కొంచెం పారదర్శకత పాటించండి, ఏదో మమ అనిపించకండి. Okay right, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.